ఇంకా 48 గంటలు మాత్రమే మిగిలాయి. జూన్ 17వ తేదీ ఎంతో శక్తివంతమైన సర్వ ఏకాదశి తరువాత కర్కాటక రాశి వారికి కలలో కూడా ఊహించని మార్పులు, నమ్మలేని అదృష్టం వీరి జీవితంలో కలగబోతూ ఉందండి. ఇంకా 48 గంటల్లోనే కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన మార్పులు కలగబోతున్నాయి అనే విషయాల గురించి అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు 4 పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు మరియు ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో అరుదైన అదృష్టం కలగబోతూ ఉంది. అద్భుతమైన మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి కీలకమైన పనులను అయితే ఈ సమయంలో ప్రారంభిస్తారు. మీ ధర్మం మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. బంధువుల వలన ఇబ్బందులు కూడా ఎదుర్కొనే అవకాశాలు అయితే మీ జీవితంలో కనపడుతున్నాయి. అంతేకాకుండా ఈ కర్కాటక రాశి వారికి స్థిరమైన ఆలోచన విధానంతో ముందుకు సాగితే మీరు అనుకున్న ఫలితాలని సాధిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి సందర్శించడం మీకు ఎంతగానో మేలు చేస్తుందండి. గత వారం కన్నా కూడా మీకు గ్రహబలం అయితే పెరిగింది. ఉద్యోగంలో మంచి ఫలితాలు పొందుతారు. గౌరవప్రదమైన జీవితం కలిగి ఉంటారు. వ్యాపారంలో ఆర్థిక లాభాలను అందుకుంటారు. ఆర్థిక పరంగా చాలా అనుకూలమైనటువంటి సమయం కనబడుతోంది. ఉత్సాహంతో పనిచేయండి. ఒత్తిడి పెరగకుండా చూసుకోండి. పట్టుదలతో వ్యవహరించి పనులను పూర్తి చేస్తారు. మీకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారైతే ఉన్నారండి. పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. సమయానికి మీకు అనుకున్న విధంగా మీ పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. సమయానుకూలంగా ముందుకు సాగండి. బంధువుల సహకారం కూడా కలుగుతుంది. చంచల స్వభావంతో ఇబ్బందులు ఎదుర్కోకుండా చూసుకోవాలి. చిన్న చిన్న విషయాలను భూతద్దంలో చూడవద్దు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటే మేలు. మీకు ఈ వారాంతంలో అంతా కూడా మేలు జరుగుతుంది. ఇష్టదేవత సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో అసలు సందేహమే లేదండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి గ్రహస్థితి అనుకూలంగా ఉందా లేదా, అసలు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణమే కనబడుతుంది. మీరు ఊహించినటువంటి రీతిలో మీ జీవితం కూడా మారబోతూ ఉందండి. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఏకాగ్రతతో మీరు పనులను పూర్తి చేయగలుగుతారు. మీరు ఈ సమయంలో మీరు కోరుకున్న రీతిలో మీ జీవితం సాగుతుంది. అంతేకాకుండా మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కూడా ఈ కర్కాటక రాశికి ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలు, బాధలు అన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి లభిస్తుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకు ఈ సంవత్సరం సామాన్యకరంగా ఉంటుంది. శని గోచారం 8వ ఇంటిలో ఉండడం చేత వ్యాపారంలో పెద్దగా పురోగతి అయితే ఉండదు. వ్యాపార అభివృద్ధికి చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడడం వల్ల చాలాసార్లు నిరాశకు కూడా గురి అవ్వచ్చు. అంతేకాకుండా మీరు చేసే ప్రయత్నాలను చులకనగా చూసేవారు, మిమ్మల్ని తక్కువగా మాట్లాడేవారు ఎక్కువ అవడం వలన మీరు చేసే ప్రయత్నాలు సరి అయినవో కావో అనే అనుమానానికి మీరు గురి అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే మీ రంగంలో అనుభవజ్ఞుల సహకారం లభించడం వలన ప్రయత్నాలు ఆపకుండా మీరు కొనసాగిస్తూ ఉంటారు. గురుదృష్టి మరియు శని దృష్టి రెండవ ఇంటిపైన ఉండడం చేతి సమయంలో వ్యాపార సంబంధిత ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. దాని కారణంగా వ్యాపార అభివృద్ధిలో ఆటంకాలు ఏర్పడడానికి మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా ఒక కారణం కావచ్చు. మీ ముందు ఉన్నటువంటి అన్ని అవకాశాలను కూడా వినియోగించడం మేలు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆలోచనలు మీ యొక్క సృజనాత్మకత కారణంగా ఈ సమయంలో వ్యాపారంలో మరింత ముందడుగు వేసే అవకాశాలు అయితే కలవు. మీరు ప్రస్తుతం వ్యాపారం చేస్తున్నటువంటి ప్రదేశంతో పాటు కొత్త ప్రదేశంలో వ్యాపారం కూడా ఆరంభిస్తారు. ఈ సమయంలో తరచుగా ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. అలాగే కొత్త ప్రాంతాలలో వ్యక్తులను గుడ్డిగా నమ్మవద్దు. కొన్నిసార్లు మీరు అటువంటి వ్యక్తుల కారణంగా మోసపోయే అవకాశాలు అయితే కనబడుతున్నాయి కనుక జాగ్రత్త పడండి. ఈ సంవత్సరం అంతా కూడా శని అష్టమ స్థానంలో సంచరిస్తాడు కనుక మీరు మీ యొక్క వ్యాపార లావాదేవీల్లో మరియు వ్యాపార ఒప్పందాల్లో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. తప్పుడు పత్రాలు కానీ తప్పుడు వ్యక్తుల వలన కానీ మీరు మీ పేరు చెడిపోవడమే కాకుండా నష్టాలు కూడా ఏర్పడే అవకాశాలు ఉంటాయి కనుక ఒప్పందాలు చేసుకునే సమయంలో మీరు ముందు అన్ని విషయాలు కూడా గమనించి అవసరమైతే అనుభవజ్ఞులు లేదా శ్రేయోభిలాషుల సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళడం మీకు ఎంతగానో మేలు చేస్తుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి మనం తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్న అనుకున్న వివాహము జరిగిన వీరి జీవితంలో ఒడిదుడుకులు అనేవి కలుగుతాయి. సంబంధ బాంధవ్యాలైన వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం వలన జీవితం మంచి మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, విదేశీయానము కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి.
కర్కాటక రాశి వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టమే, స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు నెరవేరుస్తారు. ఏమాత్రము సంబంధం లేనటువంటి వ్యక్తులలో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులకు గురి చేస్తాయి. ఈ రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా వీరు పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానంను కాపాడుకోవడానికి వీరు కష్టపడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని గత జీవితాన్ని వీరు మరిచిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద ఉంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభం. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగట్టేస్తారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే మాత్రము వీరికి ఉండదండి. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తారు. కర్కాటక రాశి వారు నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదని, తమ యొక్క సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టం కలిగిన, అనారోగ్యం కలిగిన ఏమాత్రము కూడా లెక్క పెట్టకుండా సహాయం చేసే మంచి మనసు కూడా వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతలను ఎత్తిన పెట్టుకుని మరి ఇతరులకు సహాయం చేసే స్వభావం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారు గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలను పఠించండి. అరటి పండ్లను, పసుపు రంగు వస్తువులను దానం చేయండి. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పూజారులకు సేవ చేయండి. మీరు ప్రతిరోజు కూడా పాలు తాగే అలవాటు ఉన్నట్లయితే వెండితో చేసినటువంటి గ్లాసు లేదా కప్పు ద్వారా పాలు త్రాగితే మీకు ఎంతగానో మేలు జరుగుతుంది. మీకు అవకాశం ఉన్నప్పుడు ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్నటువంటి నిరుపేద వ్యక్తులకు ఔషధాలను ఉచితంగా అందించండి. నిరుపేదలకు ఔషధాలను ఉచితంగా అందించడం ద్వారా మీకు రాబోయే అనేక ఇబ్బందులు మరియు క్లిష్ట పరిస్థితుల నుండి మీరు రక్షింపబడతారు. ఈ రాశికి చెందినటువంటి వారికి మతపరమైన కార్యక్రమాలు, వేడుకలు మరియు ఆచారాల్లో చురుగ్గా పాల్గొనడం మేలు. ఇలా చేయడం వల్ల మీ చెడు కర్మల నుండి త్వరగా తొలగిపోతాయి. మీ యొక్క చెడు కర్మలు తొలగిపోతే వాటితో పాటుగా మీ కష్టాలు కూడా తొలగిపోతాయి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.